కాలి మెట్టలు పోగొట్టుకుంటే కట్టుకున్న భర్తకు శుభమా అశుభమా? మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, సనాతన ధర్మంలో స్త్రీలను లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. మహిళల జీవితంలో ఆభరణాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. వివాహం తర్వాత మహిళలు తమ కాలి బొటనవేలు పక్కన ఉన్న వెలికి మెట్టలు ధరిస్తారు. ఈ కాలి మెట్టలను వివాహిత మహిళల అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. అయితే హిందూ మతంలోని అనేక నమ్మకాలు, సాంప్రదాయాలు కాలి మెట్టలతో ముడిపడి ఉన్నాయి. ముఖ్యంగా స్త్రీలు వారి కాలి మెట్టలు పోగొట్టుకోవడం అంటే వారు కట్టుకున్న భర్త ఆరోగ్యానికి సంబంధించిన సంకేతం. అంటే భవిష్యత్తులో తన భర్త ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కొంటాడు మరియు భర్త యొక్క సంపద లేదా ఉద్యోగ నష్టం వస్తుంది. అలాగే కాలి నుంచి మెట్టలు పడిపోవడం అంటే భర్త అప్పుల్లో ఉన్నాడని సంకేతం. మహిళలకు కాలికి ధరించే మెట్టలు కేవలం ఒక ఆభరణమే కాదు, నమ్మకాలు, సాంప్రదాయాలకు కూడా రూపం. కనుక మహిళలు తమ కాలి మెట్టలను సురక్షితంగా ఉంచుకోవాలి. వీలైనంత వరకు మెట్టెలు పోగొట్టుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ అవి పడిపోతేనే వాటికి వెతికేందుకు ప్రయత్నించండి. ఒకవేళ అది దొరకకపోతే వెంటనే కొత్త మెట్టెలు ధరించండి. అంతేకాదు, కాలి మెట్టలను తరచుగా మార్చడం కూడా సముచితం కాదు. కావున కాలి మెట్టల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలని సలహా. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.